హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు విశేషం ఏంటంటే మా ఫ్రెండ్ది గృహప్రవేశం అండి. అక్కడికే వచ్చాను. ఇవన్నీ మా ఫ్రెండ్ గృహప్రవేశానికి వచ్చిన కార్లే. ఇల్లు దండలతో కలకల్లాడుతుంది చూడండి. గృహప్రవేశం జరిగే ఇల్లు అంటే ఆ మాత్రం ఉండాలండి. దిష్టి తీసి గుమ్మడికాయ కూడా బద్దలు కొట్టారు. గుమ్మం మీద ఓం అని రాసి స్వాగతం పలుకుతున్నారు. ఒకసారి మీకు ఇంటి వ్యూని బయట నుంచి చూపిస్తా చూడండి ఎలా ఉందో. చూడండి ఎంత బాగుందో. అమెరికాలో ఇల్లు మ్యాక్సిమం చెక్కలతోనే కడతారు. బేస్మెంట్ వరకు సిమెంట్తో కడతారు. ఆ తర్వాత మిగిలింది మొత్తం చెక్కలతోనే కట్టేస్తారు. ఇదంతా ఒక హౌసింగ్ కమ్యూనిటీ అనమాట. ఈ కమ్యూనిటీలో ఉండే ఇళ్ళన్నీ ఒకే మోడల్లో ఉంటాయి. ఆ డోర్ ఓపెన్ చేసి ఉన్నది గరాజ్. ఇక గృహప్రవేశం ఎలా జరుగుతుందో చూద్దాం పదండి. నేను రెడీ అయ్యి వచ్చే లోపల పూజ కూడా సగం అయిపోయినట్టుంది. గెస్టులందరూ వచ్చారు. పంతులు గారు అయితే పూజ చేపిస్తున్నారు దంపతులు ఇద్దరిని కూర్చోబెట్టి. ఇతనే మా ఫ్రెండ్. మొన్న కూడా పాప పుట్టిందని వీడియో పెట్టాను కదా, అది కూడా ఇతనే. మా వాడికి అదృష్టం పడిసం పట్టినట్టు పట్టింది.
వాయుమంత్రేణ ఇంద్రనామాని ఓం వాయువే నమః పునఃస్థితः ఇంద్రాయ నమః
గృహప్రవేశం అంటే ఒక ఫంక్షన్ మాత్రమే కాదు, ఒక మనిషి జీవితాంతం కళ. అది అమెరికాలో అయినా ఇండియాలో అయినా ఒక మంచి ఇల్లు కట్టుకుని జీవితాంతం హ్యాపీగా ఉండాలని చాలా మంది కోరుకుంటారు. అది చాలా మందికి సాధ్యం కాకపోవచ్చు. అందుకే మన పెద్దవాళ్ళు అంటా ఉంటారు, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని. పెళ్లి చేయడం ఎంత కష్టమో ఇల్లు కట్టడం అంత కష్టం అనమాట. గరాజ్ కూడా రెడీ చేసేసాం, భోజనాలు పెట్టేది ఇక్కడే.
ఓం ఆధారశక్త్యై స్వాహా. కూర్మాయ స్వాహ, ఆగ్నేయ స్వాహ, అనంతాయ స్వాహ, భూమి స్వాహ, భగవాయ స్వాహ, ధర్మాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఓం వైరాగ్యాయ స్వాహ, వైరాగ్యాయ స్వాహ, ఓం ఐశ్వర్యాయ స్వాహ, ఓం ఐశ్వర్యాయ స్వాహ, అగ్ని సదాశివాయ స్వాహ.
అమెరికాలో కూడా ఇండియాలో చేసినట్టే చాలా సాంప్రదాయబద్ధంగా చేస్తారు పంతులు గారు. చాలా ఓపికగా ఎంతసేపు చేయాలో అంతసేపు చేస్తానే ఉంటారు పూజ, అలాగే హోమం కూడా.
సామవేదాయ స్వాహ, అథర్వణవేదాయ స్వాహ, ఏకంకరాయ స్వాహ, యస్కంకరాయ స్వాహ, ఓంకరాయ స్వాహ. గణపతి ప్రీత్యర్థే గణపతి హోమం కరిష్యే.
మా ఫ్రెండ్కి ఆడపిల్ల పుట్టిందని చెప్పాను కదండి, ఎంత అదృష్టవంతురాలో చూడండి. పుట్టగానే గృహప్రవేశం కూడా చేస్తున్నాడు మా ఫ్రెండ్. అంతే అండి, ఆడపిల్ల అంటే మహాలక్ష్మితో సమానం. కొంతమందికి అలా కలిసి వచ్చింది అంతే. ఇందాక ఫ్రంట్ వ్యూ చూపించాను కదండి ఇంటిది, ఇప్పుడు బ్యాక్ వ్యూ చూపిస్తా పదండి. ఇది ఇంటి వెనక్కి వెళ్ళడానికి స్వైప్ చేసే డోర్ అనమాట. ప్రతి ఇల్లు గ్రీనరీని ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి, ఈ గ్రాస్ మెయింటైన్ చేయాలన్నమాట ఖచ్చితంగా. చూడండి, బయటికి రాగానే లేక్ వ్యూ ఉంది మా వాడికి. ఈ లేక్ వ్యూ ఉన్నది తీసుకోవాలంటే కొంచెం డబ్బులు ఎక్కువ పెట్టాలండి. లేక్ వ్యూ ఉన్న ఇల్లు కొనుక్కోవాలంటే కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టాలి. ఇంతకుముందు ఒక వీడియో చేశానండి, ఆ వీడియోలో చెప్పుంటాను నేను. గడ్డి సరిగ్గా మెయింటైన్ చేయకపోయినా కానీ ఫైన్ వేస్తారు ఇక్కడ.
అదిగో సీసీ కెమెరాలు ఉన్నాయి చూడండి, అది బిగించింది మనమే, ప్రతిభావంతులం అనమాట. అవుట్ సైడ్ వ్యూ అయిపోయింది కదా, ఇక లోపలికి వెళ్ళి చూపిస్తా చూడండి. బుడ్డది చూడండి భలే ఉంది. ఎదురుగా ఉన్న డోర్ మెయిన్ డోర్ అనమాట. ఇందాక ఓం అని రాశారే అదే డోరు. ఇక్కడ మీకు ఒక అలారం కనపడుతుంది చూడండి లైట్ పక్కన, దాన్ని స్మోక్ అలారం అంటారండి. మన ఇంట్లో ఏదైనా పొగొచ్చే వంటలు చేసామంటే మాత్రం ఖచ్చితంగా ఈ అలారం మోగిద్ది. ఈ అలారం మోగిన 5 నిమిషాల్లో ఫైర్ ట్రక్కులు, కాప్స్ అందరూ వచ్చి మన ఇంటిని చుట్టుముట్టేస్తారు. ఇంట్లో హోమం చేస్తున్నారు కాబట్టి పొగ ఎక్కువ వస్తుంది. అందుకని ఇలాంటివి ఏమీ జరగకుండా, కాప్స్ ఎవరు రాకుండా తెలివిగా ఆ స్మోక్ అలారం నుంచి బ్యాటరీలు తీసేసాము. ఇలాంటి తెలివితేటలన్నీ మాకే వస్తాయి భలేగా. ఇప్పటి వరకు మీరు గ్రౌండ్ ఫ్లోర్ చూశారు, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూస్తారు చూడండి. ఇది పైకి వెళ్ళేదానికి అనమాట మెట్లు. కింద బెడ్రూమ్లు అలాంటివి ఏమి ఉండవండి. Hall, kitchen, pantries, storage room అలా ఉంటాయి అన్నమాట, అంతే. ఇది ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. లోపలికి రాగానే రైట్ సైడ్ ఓ బెడ్రూమ్ ఉంది చూడండి. గృహప్రవేశం ఇవ్వాలి కదా, మొత్తం సర్దుకోలేదు ఇంకా. ఇంకా వేరే ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి సామాన్లు కూడా తీసుకురాలేదు. ఇక్కడ ఇంకో బెడ్రూమ్ ఉంది చూడండి. అమెరికాలో ఇల్లు కొనటం అంటే కూడా అంత ఆషామాషి విషయం ఏం కాదు, చాలా డబ్బులు అవుతాయి. ప్రతి బెడ్రూమ్కి ఇట్లా బట్టలు పెట్టుకోవడానికి ఒక గది, చిన్న గదిలా ఉంటుంది, అందులో పెట్టుకోవచ్చు అన్నమాట బట్టలు. ఇది ఇంకో బెడ్రూము. ఇక్కడ మీరు గమనించారో లేదో మిగిలిన బెడ్రూమ్లన్నీ చిన్నగా ఉన్నాయి, ఇది పెద్దగా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. వీడేంట్రా బాత్రూమ్ కూడా చూపిస్తున్నాడు అని చెప్పి తిట్టుకోమాకండి, ఇది కొత్త ఇల్లే, ఇంతవరకు ఏం ఓపెన్ చేయలేదు. అంటే అమెరికాలో ఇళ్ళనే కాదు బాత్రూమ్లు కూడా ఎలా ఉంటాయో చూడాలి కదా, అందుకనే చూపిస్తున్నాను అనమాట, ఏమనుకోమాకండి. ఆ తర్వాత లోపలికి వస్తే చూడండి బట్టలు పెట్టుకోవడానికి ఎంత పెద్ద స్టోరేజ్ రూమ్ ఉందో. మాస్టర్ బెడ్రూమ్ కదా, అందుకని ఇంత పెద్దది ఇచ్చినట్టున్నాడు. ఇది ఆఫీస్ రూము, ఆఫీస్ లాగా వాడుకోవచ్చు అనమాట ఈ రూమ్ని. ఇక్కడ కనపడుతున్న లైట్లు పెట్టిన టాలెంటెడ్ పర్సన్ నేనే అనమాట. ఇక లాస్ట్గా వాషింగ్ రూము. ఇది రెండు వాషింగ్ మిషన్ ఒకటి, డ్రయర్ ఒకటి అనమాట. ఇవన్నీ మనమేం కొనుక్కునే పని లేదు, ఇల్లు కొనేటప్పుడు వాళ్ళే ఇస్తారు. Fridge, washing machine, oven, stove ఇలా అన్ని ఎలక్ట్రిక్ ఐటమ్స్ వాళ్ళే ఇస్తారు, మనమేం కొనుక్కునే పని లేదు. కొనుక్కునే పని లేదంటే ఇంటితో పాటు వాటి కాస్ట్ కూడా అందులోనే వేస్తారు మొత్తం. మన ఇండియాలో అయితే ఏదైనా ఒక ఫ్లాట్ కొనుక్కున్నామంటే ఒక ఫ్లాట్ మాత్రమే, మిగిలినవన్నీ మనమే కొనుక్కోవాలి. తర్వాత ఏసీ హీటర్ కూడా ఇంటితో పాటే వస్తాయి. ఇదే దాని కంట్రోలరు. ఫంక్షన్కి అడ్డుగా వచ్చిన స్టఫ్ మొత్తం తీసుకొచ్చి ఈ రూమ్లో పడేసాం. ఇది వాటర్ ప్యూరిఫైర్ అనమాట. హోమం కూడా చివరి దశకి చేరుకున్నట్టుంది. ఇక నెక్స్ట్ కార్యక్రమం భోజనాలే. భోజనాలకు పెట్టడానికి గరాజ్ మొత్తం రెడీ చేసేసాము, చైర్లు కూడా వేసేసాము, ఫుడ్ ఐటమ్స్ కూడా బెంచ్ మీద సర్దేశాం.
ब्रह्माणां अश्विनो बाहुभ्यां अश्विनो बाहुभ्यां ఇంద్రస్య ఇంద్రేణ.
అశ్నో బాహుభ్యాం ఓష్ణుస్తాభ్యాం ఇంద్రస్యేంద్రేణ తే సేవనా ద్వాదశించయామి. భూర్భువస్సవః భూర్భువస్సవః భూర్భువస్సవః.
పూజ మొత్తం అయిపోయింది. ఇక భోజనాల కార్యక్రమం మొదలు పెట్టేశాం. భోజనాల్లో ఏం ఐటమ్స్ ఉన్నాయో చూడండి. ఈ ఫుడ్ ఐటమ్స్ కూడా మా ఫ్రెండ్స్ ఫ్యామిలీలోనే ఉన్నారు తయారు చేసి ఇచ్చేవాళ్ళు. పూర్ణాలు, వడలు కూడా ఉన్నాయి చూడండి. పులిహోర అన్నీ ఉన్నాయి. వెజ్ బిర్యానీ, దొండకాయ ఫ్రై, అసలు చూస్తుంటేనే నోరూరుతుంది. మామూలుగా లేవు అలా భోజనాలు. అన్నం తిన్న తర్వాత సేద తీరడానికి కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. గృహప్రవేశం మా ఫ్రెండ్దే కాబట్టి ప్రియాని కూడా తీసుకొచ్చాము. లెగ్గికి ఇంజూరీ అయినా కానీ ఆ కాస్ట్ అలా ఉన్నా కానీ పాపం వచ్చి కూర్చొని భోజనం చేస్తుంది చూడండి. ఈ ఇంటి యజమాని ఈయన గారేనండి, చూడండి. అందరూ భోజనాలు తింటూ హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటున్నారు. భోజనాల దగ్గర ఫ్రెండ్స్ అందరం కూర్చొని మాట్లాడుకుంటా ఉంటే ఆనందమే వేరు. అదండి అమెరికాలో గృహప్రవేశ విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. కుదిరితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.